అంతులేని నిర్లక్ష్యం, వేల సంఖ్యలో భక్తులు వచ్చినా అడుగడుగునా నిర్వహణ లోపం, భక్తుల సంఖ్య పెరుగుతున్నా మేలుకోని యాజమాన్యం. ఫలితంగా తొమ్మిది మంది దుర్మరణం చెందారు. కాశీబుగ్గ ఆలయంలో విషాదానికి నిర్వహణ లోపమే కారణమని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేల మంది వచ్చినా కనీసం అటువైపు చూడని పోలీసుల నిర్లక్ష్య వైఖరిని తప్పుపడుతున్నారు.
కొత్తగా నిర్మించిన ఆలయం, ఆపై కార్తీక మాసం, ఏకాదశి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మంచిదని శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేల సంఖ్యలో భక్తులు వచ్చినా ఆలయ నిర్వాహకులు మేలుకోలేదు. అడుగడుగునా నిర్వహణ లోపం అమాయకుల ప్రాణాలను బలిగొంది. ఈ దుర్ఘటనకు నిర్వహణ లోపం, భద్రతను పట్టించుకోకపోవడమే ప్రధాన కారణమని తెలుస్తోంది. ఈ ఆలయం పాత జాతీయ రహదారికి, రైల్వే బస్స్టేషన్లకు సమీపంలో ఉండటం, సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరగడంతో రోజుకు రెండు వేల మంది వరకు భక్తులు వస్తూ ఉంటారు. శనివారం పండుగ రోజుల్లో అన్నసంతర్పణ నిర్వహిస్తూ ఉండటంతో ఈ సంఖ్య పెరుగుతూ ఉన్నా ఆలయ నిర్వాహకులు భద్రతాపరమైన చర్యలు తీసుకోలేదు. ప్రైవేట్ ఆలయం కావడంతో దేవాదాయ శాఖ నిబంధనలు, భద్రతా ప్రమాణాలు ఎక్కడా కనిపించలేదు. రాకపోకలకు ఒకే మార్గం వినియోగించడం, భక్తుల తాకిడికి తగినట్లు బారికేడ్లు ఏర్పాటు చేయకపోవడం, భద్రతా సిబ్బంది, వాలంటీర్లు లేకపోవడం, భక్తుల రద్దీ పెరిగినా పోలీసులకు సమాచారం ఇవ్వకపోవడం వల్లే తొమ్మిది మంది మృతికి కారణమైందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల నిర్లక్ష్యంపైనా స్థానికంగా పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఆలయానికి పెద్ద ఎత్తున వచ్చిన భక్తుల వాహనాలతో ట్రాఫిక్ కిలోమీటర్ల మేర స్తంభించినా పోలీసులు పట్టించుకోలేదు. కనీసం ఆ సరిహద్దుల్లోనూ ఎక్కడా కనిపించలేదని స్థానికులు చెబుతున్నారు. ట్రాఫిక్ సమస్యతో పాటు ఘటన సమాచారాన్ని తెలియజేసేందుకు కొందరు భక్తులు సీఐకు ఫోన్ చేసినా కనీసం స్పందించలేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భక్తుల మృతికి నిర్లక్ష్యమే ప్రధాన కారణమని భావిస్తూ పోలీసులు కేసు నమోదు చేశారు.
ఇన్సిడెంట్ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఆ ఎగ్జిట్ గేట్ నుంచి ఎవరైతే అందరూ ఎంటర్ అవ్వడానికి ఆ స్టెప్స్ ఏదైతే సిక్స్ ఫీట్ హైట్ స్టెప్స్ ఉన్నాయో టెంపుల్ దగ్గర, అది ఎంటర్ చేయడానికి ట్రై చేసినప్పుడు అక్కడ ఉన్న రీల్ రైలింగ్, క్యూ లైన్ కట్టాల్సిన రైలింగ్ ఏదైతే ఉందో అది వీక్ కండిషన్లో ఉంది. కన్స్ట్రక్షన్ అంత ప్రాపర్గా లేదు. అది అది ఒక్కసారిగా మనకి కొలాప్స్ అయిపోవడం వల్ల పబ్లిక్ ఒకరిపైన ఒకరు పడిపోయారు. ఆ ప్రాసెస్లో జరిగింది ఇది. దానికి సంబంధించి మనం ఆల్రెడీ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. ఆ ఓనర్స్ని వాళ్ళందరూ కూడా మనం కస్టడీలోకి తీసుకున్నాము. ప్యూర్గా టెంపుల్ ఆ ప్రైవేట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెగ్లిజెన్స్ క్లియర్గా కనిపిస్తుంది దీంట్లో. ప్రాపర్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం, ఈవెన్ రెవెన్యూ అథారిటీస్కి కానీ పోలీసుకి కానీ ఎవరికి చెప్పకపోవడం వల్ల జరిగింది ఇది. సో దాన్ని నెక్స్ట్ ప్రొసీజర్ ఇది కంప్లీట్ చేస్తాము.
కాశీబుగ్గ ఘటనపై శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సమగ్ర విచారణకు ఆదేశించారు. Tekkali R D O Krishnamurthy, A S P K V Ramana, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ప్రసాద్ పట్నాయక్ను విచారణాధికారులుగా నియమించారు. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.